అండి. నా పేరు సంపతిరావు రాఘవరావు అండి. నేను ఎక్స్ ఎంపీపీ టెక్కలి. నేను రాజకీయాల్లో 1981లో లింగాల వలస గ్రామ సర్పంచ్ ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత సారవకోట సమితి వైస్ ప్రెసిడెంట్గా కూడా ఒక 3 ఇయర్స్ చేశాను. ఈలోగా మండల బైఫర్కేషన్ అవ్వడం, 86లో మండలాలు బైఫర్కేట్ అయ్యి సమితులు పోయి మండలాలు వచ్చాయి. అప్పుడు మా విలేజ్ ఏంటంటే టెక్కలి మండలంలో చేరడంతో అప్పట్లో నేను కాంగ్రెస్ పార్టీ టికెట్పై టెక్కలి ఎంపీపీగా 87 మండల ప్రజా పరిషత్ ఎలక్షన్లో పోటీ చేసి మెజారిటీతో గెలిచాను. తర్వాతను మమ్మల్ని రాజకీయంలో అలా కంటిన్యూ అవుతూ మరి నాకు రాజకీయం 87కు ముందుగా జరిగినటువంటి 83లో జరిగినటువంటి జనరల్ ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో నేను మా స్నేహితులు గారు అయినటువంటి పివి చలపతిరావు గారు నాకు మంచి స్నేహితులు. ఆయనతో ఉన్నటువంటి నాకున్నటువంటి కాంటాక్ట్స్లో నేను బీజేపీలో చేరి 83లోన బీజేపీ అభ్యర్థిగా మరి హరిశ్చంద్రపురం నియోజకవర్గం నుండి పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా కట్ అవుతుంది నుండి ఆ టైంలో మరి నా మీద అభ్యర్థులుగా కింజరాపు ఎర్రన్నాయుడు టీడీపీ నుండి, కేఎన్ భుక్త గారు మరి కాంగ్రెస్ పార్టీ నుండి, మరి అదే మాదిరిగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి ఎల్ఎల్ నాయుడు కూడా పోటీలో ఉండేవాళ్ళు. నేను బీజేపీ అభ్యర్థిగా మరి పోటీ చేయడం జరిగింది. ఆ సందర్భంలో మరి వాజ్పేయి గారు మరి నాకు పర్టికులర్గా నాకున్నటువంటి వేవు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీకి ఉన్నటువంటి బలము ఆయన దృష్టిలోకి వెళ్ళడం, ఆయన ఇక్కడ ఒక పబ్లిక్ మీటింగ్ కూడా కోటబొమ్మాళిలో నా గెలుపు గురిండని ఆయన అంత దూరం నుండి ఢిల్లీ నుండి కూడా వచ్చి ఒక పబ్లిక్ మీటింగ్ 83లో ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా మరి చాలా జనం వచ్చారు, చాలా బాగా మీటింగ్ జరిగింది, చాలా సక్సెస్ఫుల్గా. ఆ తర్వాత నేను ఎన్నికల్లో నాకు 11,600 ఓట్లు రావడం కూడా జరిగింది. ఆ విధంగా నేను బీజేపీ భారతీయ జనతా పార్టీలో ఉండి ఆ తర్వాత కొద్ది రోజుల్లో అలాగలాగా మార్పుల వల్ల, స్థానిక పరిస్థితుల వల్ల నేను పార్టీ మారిపోయినా మరి నేను ఎప్పుడు కూడాను ఇప్పుడు నాకు ప్రత్యేకించి వాజ్పేయి గారు అంటే ప్రత్యేకమైనటువంటి గౌరవం. మరి ఆయన అంత దూరం నుండి నా గురించి వచ్చి ఒక పబ్లిక్ మీటింగ్ కోటబొమ్మాళి అడ్రస్ చేశారంటే నేను నిజంగా చాలా గొప్ప అదృష్టవంతుడనే భావిస్తున్నాను. ఇప్పుడు గెలుపు ఓటములు ఎలాగున్నా నాకు అతను రావడం అనేది ఈ వేళ వరకును నాకు ఒక మధురమైనటువంటి స్పృహ, ఇది నేను మర్చిపోలేను. ఎప్పటికి కూడా అప్పుడప్పుడు నేను ఊహించుకొని నాకు నేనుగా చాలా గర్వపడుతుంటాను. మరి ఇది నా తాలూకా విషయం.